జర్నలిస్టుల సంక్షేమానికి టీయూడబ్ల్యూజే ఐజేయూ కృషి చేస్తుందని, వర్కింగ్ జర్నలిస్టులందరికీ హెల్త్ కార్డులు, అక్రిడేషన్ కార్డులు మంజూరయ్యే విధంగా చర్యలు తీసుకుంటుందని టీయూడబ్ల్యూజే ఐజేయూ జిల్లా అధ్యక్షులు శంకర్ దయాల్చారి అన్నారు. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో టీయూడబ్ల్యూజే ఐజేయూ కార్యవర్గ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. స్థానిక ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి హాజరైన జిల్లా అధ్యక్షులు శంకర్ దయాల్చారి అధ్యక్షతన నూతన కార్యవర్గం నియామకం చేపట్టారు. మండల టీయూడబ్ల్యూజే ఐజేయు అధ్యక్షులుగా బసన్నపల్లి మల్లేష్ యాదవ్, ప్రధాన కార్యదర్శిగా పటేరి రాము, ఉపాధ్యక్షులుగా చిర్రా సత్యనారాయణ, బల్లె యాదగిరి, కోశాధికారిగా తుజాల శ్రీనివాస్ గౌడ్, సంయుక్త కార్యదర్శిగా కర్రె నరేందర్, కార్యవర్గ సభ్యులుగా తుడుం పెంటయ్య, సర్గుల్ నర్సింహులు, రామచంద్రారెడ్డి, సర్దార్ నాయక్, ముఖ్య సలహాదారులుగా ఊడెం దేవరాజు, డీజీ శ్రీనివాస్ శర్మ ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా నూతన కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జర్నలిస్టులకు అక్రిడేషన్లు మంజూరు చేయడంలో తాత్సారంగా వ్యవహరిస్తుందని, త్వరలోనే అక్రిడేషన్లు, హెల్త్ కార్డులు మంజూరు చేయకుంటే పోరాటం చేస్తామని ఆయన హెచ్చరించారు. జర్నలిస్టుల సంక్షేమం కోసమే టీయూడబ్ల్యూజే కృషి చేస్తుందని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. నూతనంగా ఎన్నికైన పట్టణ అధ్యక్షులు బసన్నపల్లి మల్లేష్ యాదవ్ మాట్లాడుతూ, జర్నలిస్టుల సంక్షేమం కోసం కృషి చేస్తామని, రాబో రోజుల్లో ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు చేసే విధంగా వారికి సేవా కార్యక్రమాలను చేస్తామని, టీయూడబ్ల్యూజే ఐజేయూ ద్వారా ఉచితంగా హెల్త్ క్యాంపులు ఏర్పాటు చేసి ప్రజలకు సేవలు చేస్తామని ఈ సందర్భంగా తెలిపారు. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉండి ప్రజా సమస్యల పరిష్కారం కృషి చేస్తామని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు.
అన్నీ కూడా మనకు తెలిసినాయి. ఏదేమైనా జర్నలిస్టుల సంక్షేమమే ధ్యేయంగా తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్ట్ సంఘం పనిచేస్తుందని చెప్పి మరోసారి తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే చాలా రోజులుగా అక్రిడేషన్ కార్డుల విషయంలో కావచ్చు, హెల్త్ కార్డుల విషయంలో కావచ్చు తాత్సారం చేస్తుంది. మరి ఈ విషయంలో రాష్ట్ర నాయకత్వం కూడా చాలా సీరియస్గా మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి అక్రిడేషన్ కార్డులు మరియు జర్నలిస్టుల మన హెల్త్ కార్డు సంబంధించినటువంటి విషయంలో చర్చలు కూడా సాగుతూ ఉన్నాయి. త్వరలో అవి కూడా వస్తాయని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ, ఒకవేళ హెల్త్ కార్డు విషయంలో కావచ్చు, అక్రిడేషన్ కార్డు విషయంలో ఏదైనా ప్రభుత్వం నుండి ఏదైనా తాత్సారమైన సందర్భంలో రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు ఏ ఉద్యమానికైనా చేయడానికి మెదక్ జిల్లా శాఖ ముందుంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా జర్నలిస్టుల సంక్షేమానికి సంబంధించి జర్నలిస్టుల సమస్యల పట్ల ఇంకే సమస్యలు ఏదైనా ఇంకా ఏ ఇష్యూ అయినా కూడా మరి తక్షణం స్పందిస్తూ జిల్లాలో ఏ మూల అయినా జర్నలిస్టులకి ఏ ఆపద వచ్చినా మరి జిల్లా నాయకత్వం కూడా రాష్ట్ర నాయకత్వంతో అనుసంధానం చేస్తూ రాష్ట్ర నాయకత్వం యొక్క సమన్వయంతో రాష్ట్ర నాయకత్వం యొక్క సూచనతో మరి ముందుకు పోతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు రామాయంపేటలో కూడా మంచి వాతావరణంలో కూడా నూతన కార్యవర్గాన్ని ఎన్నుకొని మున్ముందు మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పి తెలియజేస్తూ మరి జర్నలిస్టులకు సంబంధించి ఏ ఆపద వచ్చినా ఏ సంక్షేమం విషయంలో కానీ ఇంకే విషయంలో అయినా మరి కట్టుబడి పనిచేయాలని చెప్పి సూచిస్తూ మరి ఈరోజు నూతన కార్యవర్గాన్ని అందరి యొక్క ఆమోదంతో మనం అందరి చర్చ తర్వాత మరి మనము నూతన కార్యవర్గాన్ని ప్రకటిస్తున్నామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
నూతన కార్యవర్గం ఏర్పాటు సందర్భంగా మనము ఈరోజు ఇక్కడ సమావేశం జరుపుకోవడం జరిగింది. కాబట్టి మనమందరం మన ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో మన యూనియన్ కార్యక్రమాలే కాకుండా మన సంఘం తరఫున కొన్ని సంక్షేమ కార్యక్రమాలు కూడా చేపడతామని మీకు హామీ ఇస్తూ, తర్వాత రానున్న రోజుల్లో ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య మెగా క్యాంపులను కూడా గ్రామీణ ప్రాంతాల్లో మా ప్రెస్ క్లబ్ నుండి తీసుకుంటామని ఈ సందర్భంగా ప్రకటించడం జరుగుతుంది. మరి దీనికి ప్రెస్ క్లబ్ సభ్యులంతా అందరూ సహాయ సహకారాలు అందించాలి. మరి సభ్యులు ఏదైనా సహకారం అందిస్తేనే ఆ సంఘం నిలబడుతుంది. సంఘ సభ్యులే మూల కారణము. సభ్యులను కాదని మేమేమి నిర్ణయాలు తీసుకోలేము. కాబట్టి మనం అందరము ఒక ఫ్యామిలీ గ్రూప్ లాగా మన ప్రెస్ క్లబ్ను ఏర్పాటు చేసుకున్నాము. భవిష్యత్తులో కూడా అలాగే కార్యక్రమాలు కొనసాగిద్దామని తెలుపుతూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన జిల్లా అధ్యక్షుడికి, తర్వాత మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎన్నికల కార్యక్రమం తర్వాత నూతన అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మాట్లాడతారు. అనంతరం సన్మాన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఓకేనా? రామాయంపేట ప్రెస్ క్లబ్ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే గత 5 సంవత్సరాల నుంచి నన్ను అధ్యక్షునిగా కొనసాగిస్తున్నందుకు వాళ్ళకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. 5 సంవత్సరాలు నుండి ఏకధాటిగా అధ్యక్షుడిగా ఉండడం అంటే వాస్తవానికి చెప్పాలంటే సార్, మా యూనియన్లో వయసులో అందరికంటే నేను కొంత చిన్నోన్ని అయినా కొంత నాకున్న పని వల్ల కొంత సమయం ఉంటుంది. సమయం ఉండడం వల్ల జర్నలిస్టులకు ఎవరికన్నా ఏ అవసరం ఉన్నా, ఏ సమస్య ఉన్నా నేను టైం ఇవ్వగలుగుతున్నా. దానివల్ల నాకు మళ్ళీ అవకాశం ఇచ్చారని నేను అనుకుంటున్నా. అందరికీ మరొక్కసారి పేరు పేరున కృతజ్ఞతలు. ముందుగా అన్నట్టుగా పొరపాటు జరిగింది అని అన్నాడు. యాక్చువల్గా చెప్పాలంటే అడగాలి, ఎవరైనా అడగాలి. నా సిద్ధాంతం కూడా ప్రతి ఒక్కరు ప్రశ్నించాలి అనేది నా సిద్ధాంతం. నన్ను కూడా ప్రశ్నించవచ్చు అట్లా. అందులో భాగంగా నేను పొరపాటు చేయని కూడా ఏం లేదు, నేను దేవుణ్ణి కాదు, జరిగి ఉండొచ్చు. ఏ ఉన్నా పొరపాటు ఉంటే ఖచ్చితంగా నేను సరిదిద్దుకుంటా, అందరికీ అనుకూలంగా నేను పనిచేస్తా. అట్లనే ఇంకా ఖచ్చితంగా సామాజిక కార్యక్రమాలు యూనియన్ తరఫున ఖచ్చితంగా చేస్తాము. అట్లనే త్వరలోనే ఒక మెగా హెల్త్ క్యాంప్ కూడా నిర్వహిస్తాము. అందరం ఒకసారి చర్చించుకొని దాంతోపాటు మరొకసారి కూడా అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. Thank you very much.
కార్యవర్గ సభ్యుడు బిజి శ్రీనివాస్ శర్మ గారు, జిల్లా అధ్యక్షుడు తమ్ముడు మిత్రుడు శంకర్దేవ్ చారి, ఇక్కడున్న నూతన ప్రెస్ క్లబ్ ఎన్నుకోబోయే కార్యవర్గ సభ్యులకు నా అభినందనలు. వీళ్ళు కూడా అందరికీ కూడా పాత సభ్యులే. నేను 1992 నుంచి కూడా మెదక్ స్టాఫ్ రిపోర్టర్గా వెళ్ళినప్పటికి కూడా ఇక్కడ అవినాభావ సంబంధం ఉంది. టీయూడబ్ల్యూజే ఐజేయుకు నాకు ఇక్కడ ప్రెస్ క్లబ్ వైస్ ప్రెసిడెంట్ నుంచి మొదలుకుంటే జాతీయ కౌన్సిల్ సభ్యునిగా 3 సార్లు, రాష్ట్ర కౌన్సిల్ సభ్యునిగా 4 సార్లు, జిల్లా వైస్ ప్రెసిడెంట్గా కార్యదర్శిగా ఇక్కడ నుండే ప్రస్థానం ప్రారంభించిన కాబట్టి మెదక్ రామాయంపేట ప్రెస్ క్లబ్కు నాకు అనుబంధం ఎక్కువ ఉంది. 92 నుంచి నేను ఇక్కడ ఆంధ్రభూమి, వార్త, అన్ని దినపత్రికలలో ఇక్కడ తాత్కాలికంగానే ఇవన్నీ కూడా భేదాభిప్రాయాలు అనేటువంటి తాత్కాలికంగా వచ్చినాయి. అవి రాను రాను సర్దుకుంటాయి. సర్దుకోకపోతే రాష్ట్ర నాయకత్వం చూస్తూ ఊరుకోదు అని కూడా చెప్తున్నాను. ఎందుకంటే మీరు అందరూ అక్కడ కూడా మన సభ్యులే, నాతో పాటు టీయూడబ్ల్యూజే మా ఇద్దరితో పాటు వాళ్ళు కూడా ఉన్న పనిచేసిన వాళ్ళే. కొంత వ్యక్తిగతంగా గతంలో ఏముంటుండే, ఏదైనా సర్వీస్ చేద్దాం, పబ్లిక్ సర్వీస్ చేద్దామన్న ఉద్దేశంతోనే ప్రెస్ క్లబ్ నిర్మాణమైంది. మొన్నటి వరకు కూడా కార్యక్రమాలు అట్లే నడిచినాయి. ఇక ముందు కూడా నడవాలని కొత్త కార్యవర్గ సభ్యులకు అందరూ సూచిస్తున్నాను.
అప్పుడు ఉన్న రెండే రెండు, ఏది అప్పుడున్న పీపుల్స్ వారికి సంబంధించిన వార్తలు ఒక వర్గం రాస్తే అప్పుడు కూడా ఉండే ఇంటర్నల్గా మాకు ఉంటుండే. ఒక వర్గం జనశక్తికి ఫుల్ సపోర్ట్ చేస్తుండే, ఒక వర్గం పీపుల్స్ వారికి సపోర్ట్ చేస్తుంది. ఇది వాస్తవము. అంటే ఇది మనం చెప్పుకోకుండా ఇది తీయకుండా సరే కానీ అంతర్గతంగా మాట్లాడినప్పుడు చెప్తాం. ఇది ఇక్కడ మహిళా సంఘాల సభ్యులను ఇక్కడ మీటింగ్ పెడితే ఒక 8,000 నుంచి 10,000 మందితో పెట్టినాం. అది రామాయంపేట ప్రెస్ క్లబ్కే సాధ్యమైంది. రాష్ట్రంలో ఎవరు చేయలేదు. మన అంత గుర్తింపు ఉంది మన సంఘం.
జిల్లాలో.
మెదక్ మొత్తం ఏపీ ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా అట్లాంటి కార్యక్రమాలు Medak press club, Ramayampet press club తరఫున చేసినాం. ఇక్కడ ఎన్నో కార్యాలు మొదలుకుంటే నస్కలు కార్యాలు హెల్త్ క్లబ్లు కూడా పెట్టినాము, సామాజిక సేవ కార్యక్రమాలు చేసినాము. ఇప్పుడు కూడా కొత్త కార్యవర్గం కూడా అట్లా చేస్తారని మేము ఆశిస్తున్నాం, చేయాలని కూడా కోరుకుంటున్నాం. ఇంకోటి ఏంటంటే అందరం కలిసే ఐక్యమత్యంతో ముందుకు పోదామని చెప్తూ ముగిస్తున్నాం.